హాయ్ అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? All of you good morning, good morning, good morning. ఈరోజు మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని, ఆ వారాహి తల్లి ఎప్పుడు ఎల్లవేళలా మిమ్మల్ని కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చూద్దాం. ఓకేనా? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. స్టార్టింగ్ డెవిల్. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? సన్ను డెవిల్ వస్తుంది, ఏంటో ఒకసారి షఫుల్ చేద్దాం. వెయిటింగ్. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. Wow, justice. Super. One second. I claim this positive reading అని చెప్పేసి అని అనుకోండి, చాలా పాజిటివ్గా వచ్చేసింది కార్డ్స్. ఒక్క నిమిషం కనిపిస్తుందని చూద్దాం. Okay, bottom of the deck. Sorry, bottom of the deck, six of wands, four of cups, justice. మీరు ఏ విషయంలోనైనా సరే, ఏదైనా మీరు నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా, మీరు ఎలాంటి క్లారిటీ లేకుండా ఉన్నా కూడా, మీరు దేనికోసమైనా సరే మీరు ఎదురు చూస్తున్నా, మీరున్న సిచ్యువేషన్లో నుంచి మూవ్ ఆన్ అవ్వాలనుకున్నా, మీరు ఒక మంచి కాలం కోసం ఎదురు చూస్తుంటే మీకు ఆ మంచి కాలం రాబోతుంది. ఓకేనా? సిక్స్ ఆఫ్ వ్యాన్స్ ఉన్న సిచ్యువేషన్లో నుంచి ముందుకెళ్తున్నారు. ఆ జగిల్లో నుంచి, ఆ బాధలో నుంచి, ఆ సాడ్లో నుంచి మీరు కోరుకున్న జీవితంలోకి, మంచి లైఫ్లోకి మీరు వెళ్ళబోతున్నారు.
మీకు మీ కోరుకున్నది ఏదైనా సరే మీకు రావాలని గట్టిగా భీష్మించుకొని కూర్చొని మీ లైఫ్లో మీకు కోరుకున్నది సాధించాలని చెప్పేసి అని, న్యాయపరంగా మీరు గెలవాలని, న్యాయపరంగా మీరు ముందుకెళ్ళాలని మీరు కొంతకాలంగా వెయిట్ చేస్తూ ఫైట్ చేస్తూ ఉన్న వాళ్ళకి జస్టిస్ రాబోతుంది. ఓకేనా? ఎందుకంటే వీళ్ళు మీ వైపు టర్న్ అవుతుంది. మీరు ఏ విషయంకైనా కోర్టులోనైనా సరే, ఏ దేనికైనా డైవర్స్ కోసమైనా సరే, ఆస్తి కోసమైనా సరే, మీ పట్ల మీకు న్యాయంగా మీరు ఉండి మీ వైపు న్యాయం ఉంటే అందులో మీకు ఓటమి పాలైపోయి అయినా సరే నాకు గెలుపు ఈరోజు కాకపోతే రేపైనా వస్తుందని చెప్పేసి నేను ఎంత స్ట్రగుల్ అయినా పడుతూ దానికోసం ఒకే మాట మీద నిలబడి ఫైట్ చేస్తూ ఎవరు చూస్తున్నారో, దేవుణ్ణి, అదే యూనివర్స్ని అడుగుతున్నారు, గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు, ఏంజల్స్ ప్రేయర్ చేస్తున్నారు, మీ ఇష్టదైవాన్ని అడుగుతున్నారు నాకు న్యాయం జరగాలని. ఆ విషయంలో మీకు మీ వైపు వీల్ టర్న్ అవుతుంది. ఓకేనా? అందులో క్లారిటీ, మీకు ధైర్యం, ఇన్నాళ్ళు మీకు ధైర్యం లేక క్లారిటీ లేక మీరు ఆగిపోయి ఉంటే ఆ విషయంలో మీకు క్లారిటీ, ధైర్యం, తెగింపు ప్రతిదీ మీకు ఈరోజు రాబోతుంది. మీకు ఆ విషయంలో మీకు రకరకాల దారులు కనపడతాయి, రకరకాల మార్గాలు కనపడతాయి, రకరకాల మనుషులు కనపడుతుంటారు. మీరు ఇలా చేయాలి, అలా చేయాలి, ఆ విధంగా ముందుకెళ్ళండి, ఈ విధంగా ముందుకెళ్ళండి అని మీకు ఈరోజు మీకు చాలా ఆప్షన్స్, చాలా విధాలుగా మీకు ఆలోచనలు రాబోతాయి ఈరోజు. ఓకేనా? ఒకసారి క్లారిఫికేషన్ తీస్తా, తీసిన తర్వాత కింది వాటి గురించి చెప్తాను. సూపర్. యా, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ చెప్పాను కదా, ఒక ధైర్యం చేయలేక మీరు హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్, మీకు హ్యాంగర్ మ్యాన్ వచ్చేసేసింది. అంటే మీకు క్లారిటీ లేక, ధైర్యం లేక ఇన్నాళ్ళుగా మీరు ఒకే విషయంలో ఆగిపోయి ఉంటే మీకు క్లారిటీ, మీకు ధైర్యం. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ హ్యాంగర్ మ్యాన్, హ్యాంగర్ మ్యాన్కి క్లారిఫికేషన్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్. ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త మలుపు, మీరు గ్రో చేయాలని, ముందుకెళ్ళాలని, ఒక క్లారిటీ రావాలని, మీకు క్లారిటీ ఆల్రెడీ వచ్చేసేసి ఎలా ముందుకెళ్ళాలి, ఫర్దర్గా ముందుకు ఎలా వెళ్ళాలని ఒక ప్లాన్ చేసుకొని ముందుకెళ్తారు. ఓకేనా? సెవెన్ ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ వచ్చేసి టూ ఆఫ్ స్వార్డ్స్. మీరు ఎన్ని రోజులు క్రాస్ రోడ్లో ఉన్నారు, ఎలాంటి విషయంలో ఎలా ముందు స్టెప్ తీసుకోవాలో కూడా అర్థం కాకుండా ఆలోచిస్తున్నారు కదా, దానికి మీకు లాంగ్ డిస్టెన్స్, మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. మీ మైండ్లో, మీ మనసులో మీరు కోరుకున్నది ఒకటి అయి ఉండొచ్చు, దాన్ని మీరు చూస్ చేసుకున్నారు. ఆ విషయంలో మీకు న్యాయం కావాలని ఇన్ని రోజులు ఒంటికాల పైన నిలబడి తపస్సు చేసినట్టు చేశారండి. హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్ వచ్చేసింది కదా, ఇలా తపస్సు చేశారన్నట్టు.
ఆ విషయంలో మీరు జీరో నుంచి మొదలు పెడతారు. కొత్తగా కొత్తగా లైఫ్ స్టార్ట్ అవ్వబోతుంది. మీ కెరియర్లో గ్రోత్ రాబోతుంది. ఈరోజు నుండి లైఫ్లో కొత్త కొత్త ఆలోచనలు, మీరు మనీ కోసం వెయిట్ చేస్తున్న, ఒక న్యూ బిగినింగ్ కోసం వెయిట్ చేస్తున్న, మీరు కోరుకున్న పర్సన్తో పెళ్లి కోసం కూడా వెయిట్ చేస్తున్న, ఆ పర్సనే కావాలని చెప్పేసి ఇన్నాళ్ళుగా మొండిగా ధైర్యంగా మీరు ఆ పర్సన్ కోసమే వెయిట్ చేస్తుంటే ఆ పర్సన్తోనే కూడా మీకు పెళ్ళి కూడా అవుతుంది, ఒక సినారియో. ఓకేనా? ఈరోజు గుర్తుపెట్టుకోండి, చూస్తున్న మీరు ఎవరైనా సరే ఆస్తి కోసం, డబ్బు కోసము ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేసి ఆగిపోయినా, మీకు న్యాయం జరగకపోయినా ఆ విషయంలో మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీ కోరుకున్న మీ పర్సన్తో ఎంగేజ్మెంట్ అయ్యి ఆగిపోయి పెళ్లి దాకా వచ్చి ఆగిపోతే ఆ పర్సనే కావాలని చూస్తున్న మా వ్యూవర్స్ కానీ మీ పర్సన్స్ కానీ ఎవరైనా అనుకుంటే వాళ్ళు మళ్ళీ మీకు మీరే కావాలని చెప్పేసి నా పేరెంట్స్తో ఒప్పించుకొని మళ్ళీ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు ఖచ్చితంగా. ఆ పర్సన్తోనే మాత్రం మీకు ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ అవుతుంది. మీకు కోరుకున్న సఫిషియెంట్గా ఆస్తిపరంగా కానీ గొడవలు అవుతుంటే దాంట్లో మీకు ఒక ఆ గొడవలో ముగింపయి మీకు జస్టిస్ అవుతుంది. మీకు ఎంగేజ్మెంట్ వరకు వచ్చి ఆగిపోయి ఉంటే వాళ్ళతో మళ్ళీ మీకు రీయూనియన్ అయ్యి మళ్ళీ మీకు పెళ్ళి చేస్తామని చెప్పేసి అని ఇరుపక్షాలు వాళ్ళు వీళ్ళు ఆ కుటుంబం ఈ కుటుంబం మాట్లాడుకుంటారు. ఓకేనా? All the best. ఈరోజు మంచిగా చాలా బాగా వచ్చింది. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో తెలియదు. ఓకే, శ్రీమాత్రే నమః. I claim this positive reading అని చెప్పేసానని చూడండి. మార్నింగ్ వీడియోలో ఒక మంచి పాజిటివ్ మెసేజ్ ప్రతిరోజు వస్తుంది. బట్ అది కాస్త కొంచెం చూసుకోవాలి. చూసుకుంటే మనకు మన లైఫ్లో ఆ పాజిటివిటీ రావాలని మనం మనస్ఫూర్తిగా మార్నింగ్ మార్నింగే మనం మంచి ఒక బ్రైట్గా ఒక కొత్త ఉత్సాహంతో ఉల్లాసంతో చూడొచ్చు కదండి. డెఫినెట్గా జరగాలి, మన లైఫ్లో కూడా జరగాలని మనం కోరుకోవాలి కదా. ఎస్, ఆపకండి, మీరు ఏ విషయాన్ని ఆపకండి. మీరు దేనికోసం ఫైట్ చేస్తున్నారో దాన్ని ఆపకండి. మంచి మీకు జస్టిస్ అయితే ఖచ్చితంగా రాబోతుంది. ఓకేనా? ఏంజల్సే ఇచ్చారు. ఫర్గివ్నెస్, క్షమించండి. మిమ్మల్ని ఒకవేళ మీ పేరెంట్స్ కానీ ఎవరైనా కూడా ఈ పెళ్లి విషయంలో మిమ్మల్ని ఆపినా చేసినా బాధ పెట్టినా, ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టుంటే, ఆస్తిపరంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టుంటే వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేసేయండి. ఆశా దృక్పథంతో ఉండండి.
A year from now, okay, in the near future, year from now, in the near future. తప్పకుండా ఏ ఇయర్లో, ఇయర్ ఎండింగ్లో, ఇయర్ లోపు చాలా చాలా అద్భుతాలు అయితే మీకు వీల్ టర్న్ అయింది కదా, మీ వైపు టర్న్ అయిపోయింది. అబండెన్స్ అయితే మీకు రాబోతున్నాయి. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు మీ లైఫ్లో జరగబోయేది. మీకు వీల్ చేంజ్ అవుతుంది, గుడ్ టైం స్టార్ట్ అవ్వబోతుంది. ప్రతి ఒక్కరికి ఈ గుడ్ టైం స్టార్ట్ అవ్వాలని మీరు ఎవరి కోసమైనా వెయిట్ చేస్తున్నా, మనీ కోసం వెయిట్ చేస్తున్నా, జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నా, మీ అందరికి జస్టిస్ జరగాలని మనస్ఫూర్తిగా వారాహి తల్లిని కోరుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియో కానీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సింగిల్ క్వశ్చన్ కూడా ఆన్సర్ ఇస్తాను, ఛార్జెస్ అవుతాయండి. ఓకేనా? Thank you, bye, all the best.